Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మనం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జ్యోతిష్యం ఎలా ఉందో చూద్దామండి. భూత భవిష్యత్ వర్ధమానం వారి రాజకీయ రంగంలో, అలాగే మాత్రం వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం సినీ రంగంలో, పర్సనల్ లైఫ్లో జ్యోతిష బలం, భూత భవిష్యత్ వర్ధమానం, గ్రహ బలాలు ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జ్యోతిష్యం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జ్యోతిష్యం చూడు. ప్రశ్నశాస్త్రం, భూత భవిష్యత్ వర్ధమానం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జాతకంలో చెప్పాలంటే రాక్షసులు వచ్చినండి వారి పేరు మీద. చాలా వరకు మాత్రం నరకయాతన అనుభవిస్తున్నారు వారు, కానీ మాత్రం అయినా సరే బయటపడతలేరు. వారికి మనోధైర్యం చాలా ఉంది, గుండె ధైర్యం చాలా ఉంది, ఆలోచన శక్తి చాలా ఉంది. ఇంకోటి బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వారికి ఎంత నెగిటివ్ ఉందో అంత పాజిటివ్ ఉంది. అలాగే వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వచ్చిన నరుడు నెత్తిన పెట్టే సంకన జోరి. వారికి ఒక ప్రాంతమే కాదండి, రెండు ప్రాంతాల కాడ తిరిగే అవకాశం ఉంది. ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతం, రెండు ప్రాంతాల గురించి రెండు కళ్ళు లెక్క అని ఆలోచన చేసే అవకాశం ఉంది. కానీ వారికి రాజకీయ రంగం పనికొస్తుంది వారికి. కానీ రాజకీయ రంగంలో మాత్రం ఇప్పటి వరకు అయితే వారికి మాత్రం జయం రాలేదండి. ఎటు చూసినా మాత్రం అపజయమే వస్తుంది. వారి జాతకంలో ముఖ్యంగా మాత్రం 2014 సంవత్సరంలో నరేంద్ర మోడీ, ఇప్పుడున్న మన ప్రధాన నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ గారి మద్దతు అడిగి ఆయన మాత్రం జయమైండు. ఈయన సెలబ్రిటీ, అభిమానులకు సూపర్ పవర్ స్టార్ అయినా 10 సార్లు, 5 సార్లు, 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యి ప్రధానమంత్రి పదవి చేపట్టిన ఆయన ఈయన ఆకర్షణ శక్తితో వారికి చాలా వరకు బీజేపీ పార్టీ వారికి సహకారమైందండి. రెండవది, ఆ తర్వాత janasena పార్టీ పెడితే మాత్రం చాలా వరకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినాయండి వారి పేరు మీద. 2014-15లో, 2014-19లో. కానీ రాబోయే కాలం ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో 2023వ సంవత్సరం కానీ మాత్రం janasena పార్టీతో మాత్రం పొత్తు తీసుకొని, మద్దతు తీసుకొని తెలంగాణలో మాత్రం 9 ప్రాంతాల్లో మాత్రం వారు పోటీ చేసిండ్రు. కానీ వారి ఓట్లన్నీ మాత్రం చాలా వరకు మాత్రం వారు నమ్ముకున్న వారికి కాకుండా మాత్రం వారిని నమ్మించి తెచ్చిన వాళ్ళకి ఆ ఓట్లన్నీ పోయినాయండి. చాలా వరకు వారికి విజయలక్ష్మి వరిస్తలేదు. కానీ మాత్రం రాబోయే కాలంలో మాత్రం విజయలక్ష్మి వరిస్తుంది. వారికి పదులు వచ్చినా రాకపోయినా, గెలిచినా గెలవకపోయినా ప్రజల గురించి మాత్రం పోరాడే శక్తి వారి జాతకంలో ఉన్నదండి. ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా, ఇటువంటి నరకం బాధలు వచ్చినా, ఇలా ఎన్ని చికాకులు వచ్చినా వారికి అమ్మవారి దయ ఉంటుంది, అమ్మవారి శక్తి ఉంటుంది. శక్తి స్వరూపుని జాతకం వారిది. పవన్ కళ్యాణ్ గారి జాతక బలం చూడాలంటే పవనపుత్రుడు అయిన జాతక బలం, కానీ వాయునందనుడు, కానీ మాత్రం పట్టిన పట్టు వదలడు, ఎక్కిన గుర్రం దిగడు. ఒక పని అనుకున్నంటే అది జరిగేదాకా వదిలిపెట్టడు. సినీ పరిశ్రమలో మాత్రం చెప్పాలంటే వారికి శుభయోగం అశుభయోగం సరి సమానం ఉన్నదండి. రాజకీయ పరంగా కూడా శుభయోగం అశుభయోగం సరి సమానం నడుస్తుంది. రాబోయే కాలంలో ఎప్పటికి కాకపోయినా మాత్రం 5 సంవత్సరాలు కావచ్చు, నెక్స్ట్ ఎలక్షన్లో కావచ్చు, జరగబోయే ఎలక్షన్ ఈ 6 నెలల లోపలున్న ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయే ఎలక్షన్లో కావచ్చు, లేదా ఇంకా 5 సంవత్సరాల తర్వాత కావచ్చు, వారికి రాజయోగం తప్పకుండా ఉంటుందండి. రాబోయే ఎలక్షన్లో మాత్రం చాలా వరకు శుభ పరిణామాలు కలుస్తాయి వారికి. కానీ త్రికూట యోగం ఉంటుందండి. తెలుగుదేశం పార్టీ ఒకటి, అది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యమే. రెండవది janasena పార్టీ, మూడవది బీజేపీ కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు టఫ్ ఫైట్ అయ్యే అవకాశం ఉన్నదండి ఇతర పార్టీ వారితో. వారికి మాత్రం గెలుపు సూచన ఉంటుంది. కానీ చాలామంది వరకు రకరకాల వారికి మాత్రం వారి అభిమానులు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, అలాగే మాత్రం janasena పార్టీ అభిమానులు కావచ్చు, కానీ మాత్రం తెలంగాణలోనే మాత్రం డిపాజిట్ కూడా రాలేదు. కానీ మాత్రం రాలేదు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో కూడా మాత్రం మన పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందని ఆందోళన చెందుతున్నారు. కానీ ఆ ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదండి. వారు ఎన్ని సీట్లు కోరుకుంటారో అన్ని సీట్ల వరకు వారికి పాజిటివ్ యోగమే వచ్చే అవకాశం ఉందండి. కానీ మాత్రం ఒకవేళ రాకపోయినా కూడా మాత్రం వారికి వచ్చిన సీట్లతోనే సర్దుకొని మాత్రం వారు రాజకీయంలో నేను ఎదిగి నేను ముఖ్యమంత్రి కావాలి, నేను ఒక్కడే ఉండాలి, నేను ఒక్కడే బాగుపడాలనే ఆలోచన లేదండి పవన్ కళ్యాణ్ గారికి. ఎటుపోయి మాత్రం పబ్లిక్కి, ప్రజలకు మంచి జరగాలి, విద్యార్థులకు, విద్యార్థినులకు, రైతులకు, అలాగే మాత్రం నిరుద్యోగులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మాత్రం ఎన్ని సంవత్సరాలు తలబడి రోజు కోటి రూపాయలు సంపాదించే మనిషి కూడా వదిలిపెట్టి మాత్రం ప్రజల కోసం తిరుగుతున్నారండి. ఖచ్చితంగా వారికి మాత్రం నిజాయితీ పరులకు లేటుగా సరే మంచి జరిగే అవకాశం ఉంటుందండి. కానీ మోసం చేసే వారికి మాత్రం సడన్గా ఫలితాలు కలుగుతాయండి. వీరి జాతకం పుట్టుక నుంచే చాలా చిక్కులు చికాకులు పడి ఈ స్టేజ్కి వచ్చిండండి. చిన్నప్పటి నుంచి వారి జాతక బలంలా ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బందులు వచ్చినాయి, వివాహ విషయంలో కూడా ఇబ్బందులు వచ్చినాయి, చదువు విషయంలో కూడా ఇబ్బందులు వచ్చినాయి, అలాగే కళ్యాణ విషయంలో కూడా ఇబ్బందులు వచ్చినాయి, ఈ రాజకీయ జీవితంలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి. అన్ని ఇబ్బందులు కూడా తట్టుకొని నిలబడ్డారండి. ఈ రాజకీయ రంగంలో కూడా తట్టుకొని నిలబడే అవకాశం ఉందండి. చాలామంది అయితే మాత్రం రాజకీయం వేరు, సినీ పరిశ్రమ వేరు, అభిమానం వేరు అనుకుంటారు. కానీ మాత్రం టైం కాలం కలిసి వస్తే మాత్రం తిరుగుండదండి. వీరికి మాత్రం తప్పకుండా రాజయోగం ఉన్నది, ఫ్యూచర్లో కలిసి వచ్చే యోగం ఉంది. వీరి మూలంగా మాత్రం రాబోయే కాలంలో మాత్రం రాష్ట్రానికి మంచి జరిగే, రెండు రాష్ట్రాలు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరిగే అవకాశం ఉన్నదండి. వీరి మీద విపరీతమైన నరదృష్టి ఉన్నది కాబట్టి ఆ అభిమానులు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, వారి జాతక బలంలో చూడాలంటే కుటుంబ సభ్యులు కావచ్చు, తప్పకుండా మాత్రం వారి పేరు మీద మాత్రం శాంతి హోమం చేపించాలి. చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.